హాయ్ అండి, welcome to Swaroopa's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈ రోజు నేను చేయబోయేది మసాలా వడ అండి. శనగపప్పు నానబోసి మసాలా వడ చేస్తున్నాను. మసాలా వడలోకి ముక్కలు, ఉల్లిపాయలు కట్ చేసుకున్న ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కొంచెం, పుదీనా, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు 2 రెమ్మలు, అల్లం కొంచెం ముక్క, దాల్చిన చెక్క చిన్న ముక్క, 2 లవంగాయలు, కాస్త పాలకూర, సాల్ట్. ఇక సాల్ట్ మనం తెలిసిందే కదా. పచ్చెనగపప్పు అండి మనకు వడకి. నేను ఒక గంట ముందే నానబోసేసి వడగట్ట నీళ్ళు లేకుండా. శనగపప్పుని కచ్చా బిచ్చిగా రుబ్బుదాం, మెత్తగా గ్రేవీ చేయొద్దండి. ఇది మసాలా వడ కదా, మనం చెక్కలు ఇట్లా ఒక్కలొక్కలుగా ఉండాలి, కొంచెం ఒక్కలొక్కలుగా ఉండాలి. పప్పుని మిక్సీ జారీలో పోసుకుంటున్నానండి. ఇందులోనే 2 లవంగాయలు వేస్తున్నాను, చెక్క కూడా వేసాను, పచ్చిమిర్చి కూడా కొంచెం తుంచేసి ఇందులోనే వేస్తున్నాను. మనం పప్పు నలిగినాక వేసుకోవటానికి ఇది మెత్తగా రుబ్బే పప్పు కాదు కాబట్టి ముందుగానే వేసేస్తున్నాను. సరే, ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను, ఎల్లిపాయలు కూడా రెమ్మలు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. మూత పెడతాను. మనం ఇప్పుడు మిక్సీ ఆన్ చేసుకుందాం, తిప్పుదామండి. మనం వాటర్ పోయకుండానే పిండి గట్టిగా రుబ్బుకోవాలండి. మనం వడ గారెలకు మినపప్పు రుబ్బుకున్నట్టే. లాస్ట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, మనకు సరిపోయినంత. కొంచెం ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వేసుకుందాము. చేసుకున్నామండి. అంటే ఒక్కలొక్కలుగా కొంచెం మెత్తగా చేయొద్దు, ఇలా చేసుకున్న బరగ్గా. బౌల్లోకి వేసేసానండి. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీలో పోస్తున్నా పప్పు మళ్ళీ చేసుకుందాం, అలాగే చేసుకుందాం మళ్ళీ ఈ పప్పు కూడా. ఫస్ట్ వాయి పప్పు రుబ్బేటప్పుడే నేను చెక్క, లవంగాయలు, సాల్ట్ మొత్తం వేసేసాను. ఇప్పుడు ఉట్టి సాల్టే వేస్తాను అనమాట, ఏమి వేయను.
అదే కొద్దిగా మిగిలిన పప్పు కదా ఇది.
అందుకే ముందే అన్నీ వేసా, మిరపకాయ, అల్లం అన్నీ. ఇప్పుడు రుబ్బింది కూడా ఫస్ట్ రుబ్బిన దాంట్లోనే కలుపుకుందాము.
కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఆకుకూరలు, ఉల్లిపాయలు, జీలకర్ర కూడా వేసి కలుపుదాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె పోస్తున్నా సరిపోయినంత. జీలకర్ర వేసానమ్మా. ఉల్లిపాయలు కూడా అన్నీ వేసుకోవద్దు, మన పిండిని చూసి వేసుకోవాలి కొన్ని. ఇందులో తీసాను. ఇప్పుడు ఆకులు వేసుకుందాం మనం. ఈ పుదీనా ఆకులు, ఇది కొత్తిమీర, ఇది పాలకూర. చాలు, మనకు పిండి ఎక్కువ లేదు కాబట్టి కరివేపాకు రెమ్మలు కలుపుకుందాం.
ఇంకా పచ్చిమిర్చి అవసరం లేదమ్మా ఇందులో?
ఇక అవసరం లేకపోతే ఇందులో వేసాం కదా, అల్లం వేసాం, పచ్చిమిర్చి వేసాం, లవంగాయ చెక్క అన్నీ వేసాం.
నూరేట.
కావాలంటే కొంతమంది మసాలా పొడి చల్లుకుంటారు గారెలు అయినాక పైన గారెల మీద పొడిని బాగా పలసగా చల్లుకుంటారు కారపొడి చల్లినట్టు. పకోడీలు కూడా వేసుకోవచ్చు అమ్మ, చక్కగా భలే రుచిగా ఉంటాయి. మధ్యాహ్నం పూట పిల్లలకి స్నాక్స్ లాగా వేసి పెడితే బాగుంటాయి. నాకు అట్లా అనరాట్లేదండి మధ్యాహ్నం, చిరుతిళ్ళు అనొచ్చు నాకు. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేళ్ళకి వేసి పెట్టారనుకోని తిని ట్యూషన్లకు వెళ్ళిపోతారు చక్కగా. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుందాము. అమ్మ తీస్తున్న కాలనీ అన్నీ అలాగే వేసుకుందామమ్మా. ఇందాక వేసినట్టే మొత్తం వడలు అలాగే వేసుకుందాం. అమ్మా అయిపోయినాయి అన్నీ తీసేస్తున్నాయి. స్టవ్ కూడా బంద్ చేసేసా. మనకు మసాలా వడలు అన్నీ రెడీ అయినాయండి. పైనుంచి కొంచెం మసాలా పొడి ఇలా ఇలా చల్లుకొని, స్మాష్ పొడి ఉంటుంది మంచి పొడి, అది ఇలా చల్లుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు ఇలా పలసగా వేసుకుంటే తినొచ్చు. అల్లపు చట్నీ బాగుంటుంది, పుదీనా చట్నీ బాగుంటుంది. మనం టమాటాలు రెండు వేయించి నూరుకున్నా కూడా బాగుంటుందండి ఇందులో నంచుకోవడానికి. ఏమీ లేకపోయినా ఉత్తవి కూడా చాలా బాగుంటాయి. ఆకు అన్నీ వేసాం కాబట్టి మనం.
సూపర్ సూపర్ ఉన్నాయి ఈ మసాలా వడలు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.